వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం కమిటీ చైర్మన్గా ఏల్చూరు రవిని ఎన్నుకోవాలని ఆర్యవైశ్య నేత గాదంశెట్టి వేణుగోపాల్ పేర్కొన్నారు. ఏల్చూరి రవి పుట్టినరోజు సందర్భంగా స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఏల్చూరి రవితో పాటు పలువురు ఆర్యవైశ్య నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గాదంశెట్టి వేణుగోపాల్ మాట్లాడుతూ, దైవభక్తి నిజాయితీ కల ఏల్చూరి రవిని శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం కమిటీ చైర్మన్గా ఎన్నుకుంటే ఎంతో బాగుంటుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఏల్చూరి రవి మాట్లాడుతూ, తన పుట్టినరోజు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని పేర్కొన్నారు. అందరికీ తాను రుణపడి ఉంటానని వివరించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆర్యవైశ్య నేతలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మా మిత్రుడు, సహృదయుడు, మా ఆప్త మిత్రుడు, ఏల్చూరు ప్లాజా అధినేత ఏల్చూరు రవి గారి జన్మదినం సందర్భంగా మా వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ ఆధ్వర్యంలో ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ సెంటర్ లో వసంత్ కేఫ్ లో కేక్ కట్ చేసి ఈ ఆనందోత్సవాన్ని పంచుకోవడం జరిగింది. మరియు రవి కూడా ఒక నిబద్ధత కలిగిన వ్యక్తి. ఏదైనా ఒక మాట చెప్తే కట్టుబడి ఉంటాడు. సహృదయుడు. అందులో వాసవి అమ్మవారి భక్తుడైన వాసవి అమ్మవారి టెంపుల్లో నిర్మాణ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో అన్ని అర్హత కలిగిన వ్యక్తి ఏల్చూరు రవి అమ్మవారి గుడికి రాబోయే రోజుల్లో అధ్యక్షుడు అవ్వాలని చెప్పి ఇక్కడ ఉండే మిత్రులందరం కూడా సంప మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అన్ని అర్హతలు కలిగిన వ్యక్తి, మంచి వ్యక్తి. ఆలయ అభివృద్ధిలో కీలకంగా టైం టు టైం కరెక్ట్ గా వెళ్లి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనే వ్యక్తి మా మిత్రుడు అవ్వాలని చెప్పి మేమందరం కూడా, ఇక్కడ ఉండే వాళ్ళందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులకి, మీడియా మిత్రులకి అభిన ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారములు. ఈ రోజు నా జన్మదినం సందర్భంగా మా వాసవి సేవల్ లైన్స్ తరపున ఈ కార్యక్రమం నిర్వహించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మా సెవెన్ లైన్స్ సభ్యులు అందరూ పాల్గొన్నారు. అదేవిధంగా మా తోటి మిత్రులు కూడా అందరూ పాల్గొని నాకు శుభాకాంక్షలు తెలియపరిచినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. తర్వాత ముందు ముందు మేము మా సెవెన్ లైన్స్ తరపున కార్యక్రమాలు నిర్వహిస్తాము. దానిలో కూడా అందరూ పాలు పంచుకొని మాకు సహకరించాలని కోరుకుంటూ అందరికీ నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.